మీరు ఇలాంటి టెంపుల్ని ఎక్కడ చూసుండరు. ఇక్కడ స్వయంభుగా వెలిసిన నరసింహస్వామిని దర్శనం చేసుకోవాలంటే ఇలా గుహలో ఉన్న వాటర్లో నుంచి వెళ్ళాలి. టెన్ ఇయర్స్ బ్యాక్ మేము వెళ్ళినప్పుడు పైన గబ్బిలాలు కూడా వెళ్ళేవి అండ్ వాటర్ మన భుజాల వరకు వస్తాయి. అలా త్రీ హండ్రెడ్ మీటర్స్ నడుచుకుంటూ వెళ్తే మనకి నరసింహస్వామి దర్శనం అవుతుంది. ఇప్పుడు మీకు చూపించేది స్టార్టింగ్లో ఉంటుందన్నమాట. నీళ్ళలో వెళ్ళి దర్శనం చేసుకునే వాళ్ళు ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. భక్త ప్రహ్లాదతో లక్ష్మీ నరసింహస్వామి మనకు దర్శనం ఇస్తారు. లేదు అంటే లోపలికి వెళ్ళి నరసింహస్వామిని దర్శనం చేసుకోవచ్చు. ఈ ప్లేస్ వచ్చేసి హైదరాబాద్ నుంచి త్రీ అండ్ హాఫ్ అవర్స్ మాత్రమే. ట్రైన్ అండ్ బస్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఒకవేళ మనం డ్రెస్ చేంజ్ చేసుకోవాలి అన్నా లేకపోతే లగేజ్ స్టోర్ చేసుకోవాలనుకున్నా అక్కడ మనకి అరేంజ్మెంట్స్ ఉన్నాయి, మనం అవి యూజ్ చేసుకోవచ్చు. ఈ ప్లేస్ వచ్చేసి బీదర్, మన తెలంగాణ ఇంకా కర్ణాటక బార్డర్లో ఉంటుందన్నమాట. మీరు ఒకవేళ ఈ టెంపుల్ చూసిన తర్వాత సైట్ సీయింగ్ ఏమైనా చూడాలి అనుకుంటే బీదర్ ఫోర్ట్ గురుద్వారా కూడా ఉంటుంది. మేము గురుద్వారాకి వెళ్ళి రిటర్న్ అయిపోయాము. ఈ టెంపుల్ హిస్టరీ గురించి నేను నా యూట్యూబ్ ఛానల్లో పెట్టాను, కావాలంటే చూసేయండి.